I'm super good. How are you?
I'm good. నువ్వు ఎలా ఉన్నావు అని అడగక్కర్లే అనుకుంటా. You looking gorgeous.
<laughs> Yes. Thank you.
So అసలు అన్బిలీవబుల్ అనమాట.
Yes.
ఏంటంటే లైక్ ఒకప్పుడు చేసిన ఇంటర్వ్యూస్కి ఇప్పుడు ఇట్లా అసలు ఏంటి ట్రాన్స్ఫర్మేషన్?
అంటే మనము so I'm feel proud. I'm representing India in the Miss Universe stage. ఈ అవకాశం అనేది వెరీ ఫ్యూ పీపుల్కి మాత్రమే వస్తుంది.
Yes.
So I think I'm blessed. ఆ అవకాశం నాకు రావటం నాకు చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది, హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం న్యూస్లో చూస్తామండి, వరల్డ్ కప్లో ఇండియా క్రికెట్ మ్యాచ్ ఆడుతుంటే ఇండియా ఇండియా అని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ఎంకరేజ్ చేస్తారు.
క్లాప్స్ కొడుతూ ఉంటాం.
బీయింగ్ ఏ ట్రాన్స్, చిన్నప్పటి నుండి బుల్లింగ్స్కి లేకపోతే హరాస్మెంట్స్కి, డిస్క్రిమినేషన్ ఇవన్నీ ఫేస్ చేసిన నాకు ఇండియాని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో నేను రిప్రజెంట్ చేయటం, అది ఇండియన్ ఫ్లాగ్ తీసుకొని నేను యూనివర్స్ స్టేజ్ మీద రన్ చేస్తుంటే అందరూ ఇండియా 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 అని అప్రిషియేట్ చేయటం, అట్ the same time వాళ్ళు అనౌన్స్ చేస్తారు కదా హర్షిని ఫ్రమ్ ఇండియా అని, ఇండియాని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో రిప్రజెంట్ చేయటం అనేది it's a proud moment for me.
యాహ్!
నాకు చాలా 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 హ్యాపీనెస్ ఉందన్నమాట. సో మన ఇండియాని నేను ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో యూనివర్స్లో నేను రిప్రజెంట్ చేస్తున్నప్పుడు I should be beautiful, <laughs> I want to win. అంటే ఆ మిస్ యూనివర్స్ ఇండియాకి తీసుకురావాలి, ఆ క్రౌన్ని నేను ఇండియాకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను.
ఆ! Of course. Okay.
Doing diet, doing skin care, doing hair care, <laughs> doing gym, like so I'm doing.
ఆ! Okay. ఆ!
అందువల్ల కొంచెం బ్యూటిఫుల్గా తయారవటానికి. So I'm doing hard work.
That's why finally output here.
<laughs> ఇంకా టైం ఉంది, ఇంకా 1 week time ఉంది.
<laughs> You're looking.
1 వీక్లో ఇంకొంచెం చేస్తాను, ట్రై చేస్తాను.
అవునా? ఓకే. హ్మ్.
So with all your support, నాకు తెలుగు ప్రజలు ఆడియన్స్ చాలా సపోర్ట్ చేస్తారు ఓటింగ్ కోసం.
హ్మ్.
ఓటింగ్లో కూడా నేను టాప్లో ఉన్నాను, టాప్ 1లో ఉన్నాను ఓటింగ్లో.
ఓహ్! Congrats.
I'm very happy.
Okay.
ఆ ఓటింగ్ వల్ల నాకు కొంచెం మార్క్స్ యాడ్ అవుతాయి అనమాట.
ఓకే.
సో ఫైనల్ స్కోర్కి మార్క్స్ యాడ్ అవుతాయి. ఓటింగ్లో టాప్ 5లో ఉన్నాను.
హ్మ్.
Like national costume, like introduction video ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి.
ఓకే.
సో ఇంకా పోటమి అనౌన్స్ చేయటం అయింది. 8thకి వెళ్ళిపోతాను నేను మోస్ట్లీ.
ఓకే.
Yeah.
Okay. Harshini, అసలు చూస్తే ఒక ఎన్‌జీఓలో జాబ్ చేసి, HR కింద జాబ్ చేసి, ఒక యాక్ట్రెస్ అండ్ ఒక న్యూస్ ప్రెజెంటర్‌గా జాబ్ చేసి, ఇలా చాలా ఇన్ని సెక్టార్స్‌లోనూ జాబ్ చేసి, ఫైనల్‌గా నీ డ్రీమ్ అనేది ఒక మోడల్ అవ్వాలి.
Yes. Yes.
So, finally dream came true అన్నట్టు ఇప్పుడు ఫైనల్‌గా వచ్చేసింది.
Yes. Yes.
So, అసలు ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చిందంటే ఫస్ట్ నుండి మీరు అన్నట్టుగానే నా డ్రీమ్ అనమాట. So I want to become a model. చిన్నప్పటి నుండి నేను ర్యాంప్ వాక్ చేయాలి, వెస్ట్రన్ డ్రెస్లో ఉండాలి, స్టైల్గా రెడీ అవ్వాలి అనేది నా, I mean, అది ఒక జిజ్ఞాస అంటారు కదా, అట్లా నాకు కూరుకుపోయింది.
<laughs>
కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఫ్యామిలీ సపోర్ట్ వల్ల దాన్ని కొంచెం హోల్డ్ చేసుకొని నేను జాబ్స్ లైక్ మీరు అన్నట్టుగా ఎన్జిఓలో, సాఫ్ట్వేర్ కంపెనీలో, యాంకరింగ్, లైక్ మల్టిపుల్ సెక్టార్స్లో నేను జాబ్ చేయడం జరిగింది బ్రతుకు తెరువు కోసం. I represented Andhra Pradesh in India level pageant and Miss Trans Queen ఇండియాలో 2018లో రిప్రజెంట్ చేశాను అనమాట.
ఓకే.
సో అలా నాకు ఇండియా లెవెల్లో నేను ఆల్రెడీ ఒక బ్యూటీ కంటెస్టెంట్లో పార్టిసిపేట్ చేసి టాప్ 10లో, టాప్ 6లో రావటము, లైక్ దాని తర్వాత చాలా ర్యాంప్ వాక్ షోస్ ఇవన్నీ చేశాను. అట్లా ఈ ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో మనం పార్టిసిపేట్ చేయాలంటే ఎనీ నేషనల్ ప్లాట్ఫామ్లో మనం పార్టిసిపేట్ చేసి ఉండాలన్నమాట. అలా నేను పేజ్లో చూసినప్పుడు సో ఆడిషన్స్ జరుగుతున్నాయి, ఇండియా నుండి రిప్రజెంట్ చేయడానికి ఒక ట్రాన్స్ మోడల్ ఇండియా లెవెల్లో కావాలని నాకు అందులో చూసినప్పుడు I applied them.
Okay.
వాళ్ళు కాల్ చేసి అంటే మీరు ఏదైనా ఇంతకు ముందు ఏదైనా నేషనల్ ప్లాట్ఫామ్లో పార్టిసిపేట్ చేశారని అడిగినప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మిస్ ట్రాన్స్ ఇండియా 2018లో పార్టిసిపేట్ చేశానని చెప్పాను. They are very happy.
Okay.
So they like my profile, they read my all my articles, like articles యూట్యూబ్లో, లైక్ గూగుల్లో కూడా లైక్ చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. ఆర్టికల్స్ అన్నీ చూసి such a great journey Harshini, so you should, I mean, ఇండియాని నువ్వు రిప్రజెంట్ చేయాలి, ఇండియాని రిప్రజెంట్ చేయాలి, చాలా మందికి నువ్వు ఆదర్శంగా ఉంటావు, నిన్ను చూసి కొంతమంది అయినా వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకుంటారు.
Participate. Yeah.
అప్కమింగ్ జనరేషన్లో మోస్ట్ ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా most of the people modelling choose చేసుకోవాలంటే నీలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలని వాళ్ళు నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. మిస్ ట్రాన్స్ నేను నుండి వచ్చాను కాబట్టి Miss Universe Trans beauty pageant organizer Naaz Joshi, so she very supportive అనమాట.
Okay.
తన త్రూ నాకు ఆపర్చునిటీ వచ్చింది. సో ఫైనల్కి సెలెక్ట్ అయ్యాను. దాని తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నేను I join is.